కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కరివేములలో పాతకాలం నాటి ఓ బీరువా తవ్వకాల్లో బయటపడింది. స్థానికంగా నివాసం ఉండే నరసింహులు అనే వ్యక్తి ఇంటి నిర్మాణం కోసం తవ్వకాలు చేస్తూ ఉండగా ఇనుప బీరువా కనిపించింది. అయితే బీరువా బయటపడిందన్న విషయం తెలుసుకున్న ఇంటి యజమాని కృష్ణారెడ్డి కుటుంబం అక్కడికి చేరుకుంది. బీరువాకి సంబంధించిన తాళాలన్నీ అధికారులకు అందించారు. దీంతో బీరువాలో ఏముందో తెలిసిపోనుంది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్, మనం చూస్తున్న విజువల్స్ లో ఒక బీరువా తవ్వకాల్లో ఇంటి నిర్మాణం కోసం చేపట్టిన పనిలో దొరికినట్లుగా చూస్తున్నాం. దీనికి సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి?
జమీమా, ఈ దేవనకొండ మండలం కరివేల కరిమేల గ్రామంలో దొరికినటువంటి పాత బీరువా పైన మొత్తం మీద అయితే అందరికీ ఆసక్తి నెలకొంది. మొత్తం మీద ఈ బీరువాలో ఏముంది అన్న దానిపైనే తీవ్ర చర్చ చర్చ అయితే జరుగుతోంది. ఎక్కడైతే ఈ పాత ఈ ఇంటిని పునర్నిర్మాణం చేసేందుకు మొత్తము నేలమట్టం చేయడం జరిగింది. ఈ నేలమట్టం చేసే క్రమంలో ఈ పాత బీరువా అయితే బయటపడింది. ఈ బీరువాకు సంబంధించి అసలు లోపల ఏముంది అన్న దానిపైన గత రెండు రోజుల నుంచి తీవ్ర తర్జన భర్జనలు అయితే జరుగుతున్నాయి. భారీగా బంద్ బంగారం ఉంటూ ఉంది అన్నది అపో ఏవైతే ఉన్న అంటూ అనుకుంటూ వస్తున్నారు. మొత్తం మీద చూస్తే గ్రామస్తులు ఈ పాత బీరువాను చూసేందుకు చూసేందుకు అందులో ఏముందో తెలుసుకునేందుకైతే ఆసక్తి చూపిస్తున్నారు. మొత్తం మీద అయితే ఈ రెవెన్యూ అధికారులకు కూడా ఈ స్థానికంగా ఈ ప్రచారం జరగడంతో రెవెన్యూ అధికారులకు కూడా రంగంలోకి దిగడం జరిగింది. అసలు ఏముంది అన్న దానిపైన ఆసక్తి నెలకొనింది. అయితే ఏదైతే ఈ పాత బీరువా బయటపడిందో ఇది గతంలో అంటే ఎవరైతే పాత ఓనర్ ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి కృష్ణారెడ్డి అన్న వ్యక్తి ఈ కొత్తగా ఇప్పుడు నిర్మాణం చేపడుతున్నటువంటి నరసింహులు అనే వ్యక్తికి ఇంటిని అమ్మడం జరిగింది. ఈ పునర్నిర్మాణం చేస్తున్న సమయంలోనే ఈ బీరువా బయటపడింది. సో దీనికి సంబంధించి ఈ బీరువాకు సంబంధించిన తాళాలు కృష్ణారెడ్డి దగ్గర ఉండడంతో రెవెన్యూ అధికారులు అలాగే అధికారులు రంగంలోకి దిగి అతన్ని ఇక పిలిపించడం జరిగింది. ఇది మొత్తం మీద దీని బీరువా తాళాలు తెరిస్తే గానీ అసలు ఏముందో అన్నది బయటపడదు. మొత్తం మీద అయితే దీనిపైన అయితే మొత్తం గ్రామస్తులు అవ్వచ్చు, అట్లా అలాగే అధికారులు పోలీసులు కూడా కొంత ఆసక్తిగా.
Right, thank you.